Bible అంటుంది యెషయా గ్రంథం 53:6 వచనంలో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పి, ఒక్కడు కూడా లేడు. జనులందరూ త్రోవ తప్పిపోయారు. నిత్యత్వం వైపు వెళ్ళవలసిన వాడు నిత్యత్వం వైపు కాకుండా లోకముతో అంటి పెట్టుకుంటున్నాడండి. లోక మర్యాదల నుండి వేరుపరచబడవలసిన వాడు లోక మర్యాదలతో సమ్మిళితమైపోయాడండి. భూ సంబంధమైనవి ఏవి శాశ్వతం కాదని ఎరిగిన వాడు భూ సంబంధమైన వాటి మీదే ఒక స్థాయికి రావాలని తన ప్రయత్నం తను చేస్తున్నాడండి. త్రోవ తప్పిపోయారు. సంఘం త్రోవ తప్పింది, దైవజనుడు త్రోవ తప్పాడు, సంఘము త్రోవ తప్పింది, విశ్వాసి త్రోవ తప్పాడు. ఇలాంటి దుష్పరిణామాల మధ్య సియోనుకు వెళ్ళవలసిన వాడు సియోను వైపు కాకుండా పునాదులు కలిగిన పట్టణం వైపు వెళ్ళవలసిన వాడు ఆ పునాదులు కలిగిన పట్టణం వైపు కాకుండా మార్గం తప్పి నరకానికి వెళ్ళిపోతున్నాడు. ఈ మనుషునికి త్రోవ చూపగలిగినది ఏముందండి ఈ లోకంలో? త్రోవ చూపుతాడని ఎన్నుకున్న నాలాంటి దైవజనుడేమో త్రోవ తప్పిస్తున్నాడు. చుక్కలన్నీ ఏం చేస్తున్నాయో తెలుసా? మార్గము తప్పి తిరుగుతున్నాయి. ఏం చేస్తున్నాయి? యూదాపత్రికలో రాశాడుగా, ఈ కక్షలో తిరగవలసిన చుక్కలు ఆ కక్ష తప్పి తిరుగుతున్నాయి. అంటే వెళ్ళవలసిన మార్గంలో వెళ్ళటం లేదు, మార్గం తప్పిపోయారు. దర్శనం సియోను కావాలి, దర్శనం పునాదులు కలిగిన పట్టణం కావాలి. నా మరణం తదుపరి నేను చేరుకోవలసింది నిత్య సియోను కావాలి. కానీ ఆ మార్గం తప్పిపోయారు. తప్పిపోయి జనులు కట్టు తప్పి తిరిగేస్తున్నారు. అందుకే ప్రభు అంటున్నాడు, నీతిమంతుల కొరకు నేను వెలుగునిచ్చాను. స్తోత్రం చెప్పండి. నీతిమంతుల కొరకు నేను వెలుగునిచ్చానండి. వెలుగు అంటే ఏమన్నాను? ఉపదేశం అండి. నీకెవ్వడు త్రోవ చూపకపోయినా బిడ్డలారా, నీవెవ్వరు త్రోవ చూపకపోయినా, నిత్యత్వానికి వెళ్ళే త్రోవ ఎవడు చూపకపోయినా నిత్యత్వమునకు వెళ్ళే త్రోవను చూపగలిగినది ఉపదేశం. ఆ ఉపదేశం ఎవరికి ఇచ్చాడు దేవుడు?
నీతిమంతుల కొరకు ఇచ్చాడండి. ఉపదేశం అందరికి అర్థం కాదు. సమరయ స్త్రీ కథ చెబితే అర్థమవుద్ది, జక్కయ్య కథ చెబితే అర్థమవుద్ది, యేసయ్య నీ ఇంటికి వచ్చేస్తాడు అని అంటే అర్థమవుద్ది. కానీ మిగిలిన విషయాలు అర్థం కావు. సువార్త అర్థమవుద్ది, ఉపదేశం అర్థం కాదు అందరికీ. ఉపదేశం అందరికీ కాదు, సువార్త అందరికీ. ఉపదేశం నీతిమంతుల కొరకు, వెలుగు నీతిమంతుల కొరకు. వెలుగనే మాటకు ఆత్మీయ కోణం ఏంటంటే ఉపదేశం. ఈ ఉపదేశం ఏం చేస్తుందో తెలుసా? మనకు త్రోవ చూపుతుంది. స్తోత్రం చెప్పాలి. ఎక్కడికి వెళ్ళటానికి? సియోనుకు వెళ్ళటానికి, పునాదులు కలిగిన పట్టణానికి వెళ్ళటానికి. అసలు అది లేదు ఇప్పుడు సంఘానికి. అందరూ త్రోవ తప్పేశారు. ఎందుకురా భక్తి చేస్తున్నావు, ఎందుకురా ప్రభువుని అంగీకరించావంటే ఉద్యోగం వస్తుంది. ఎందుకురా బాబు యేసు ప్రభువుని నమ్ముకుని అంటే సమస్యలు తీరుతాయని. త్రోవ తప్పిపోయిందండి సంఘం, త్రోవ తప్పిపోయారండి మనుషులు. ఒక ఆత్మీయుని దర్శనం, ఒక రక్షింపబడిన వాని దర్శనం సియోను చేరుట. నేను ఒక మాట అడుగుతానండి. నేను హైదరాబాద్ బయలుదేరాను ఉదయం. నేను ప్రయాణమై వెళ్తున్న కొలది హైదరాబాద్కు దగ్గర అవుతానా, దూరం అవుతానా? That is spiritual life. నువ్వు వెనక్కి తీసుకోవాలనుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? నువ్వు ఉదయం బయలుదేరా, నేను హైదరాబాద్ ఉదయమే బయలుదేరా, కానీ నేను వెళ్ళలేదు. ఉదయమే హైదరాబాద్ బయలుదేరాను, హైదరాబాద్ అని చెప్పాను, కానీ వైజాగ్ కేసిపోయా. హైదరాబాద్కు దూరం అవుతానా, దగ్గర అవుతానా? కారణం ఏంటి? త్రోవ తప్పాం. హైదరాబాద్ వెళ్ళాల్సింది ఎటు వెళ్ళింది? నువ్వు హైదరాబాద్ నువ్వు వైజాగ్ వైపు వెళ్తూ, విశాఖపట్నం వైపు వెళ్తూ హైదరాబాద్కు దగ్గర అవ్వాలంటే ఎట్ట వెళ్తావు? త్రోవ తప్పిపోవడం కాకపోతే. ఈ లోకంలో ఎన్ని కష్టాలైనా ఎందుకు అనుభవిస్తున్నావండి? సియోను ఉందని కదా.
ఈ లోకంలో ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ నిందలు, ఈ అవమానాలు, ఈ ప్రతికూలతల మధ్య యథార్థంగా బ్రతికేది ఎందుకండి? దేవుడే ఒక పట్టణాన్ని కడుతున్నాడన్న ఆశ కదా, అక్కడికి చేరుకుంటున్నామన్న ధీమాతోనే కదా ఈ జీవితం మనుగడ. అదే నీ దర్శనం అయితే ఆ త్రోవలో నిన్ను నడిపించగలిగినది ఒకటే వెలుగు. నీ వెలుగు త్రోవ చూపుతుంది. కీర్తనాకారుడు అంటాడు, నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు. మనుషులైతే త్రోవ తప్పించేస్తారయ్యా, బిలాము లాంటి ప్రవక్త అయితే త్రోవ తప్పించేస్తాడు. కానీ నీ వెలుగును నీ సత్యమును బయలుదేరజేయము, అవి నాకు త్రోవ చూపిస్తాయి. ఆ వెలుగు ఏంటో కాదండి, ఉపదేశం. నీతిమంతుల కొరకు దేవుడు ఉపదేశాన్ని ఇచ్చాడు. ఆ ఉపదేశం ఏం చేస్తుందంటే సియోనుకు వెళ్ళే త్రోవలను చూపుతున్నది. సియోను చేరుకునే త్రోవ చూపుతుంది. ఆ త్రోవ నీకు అర్థమైపోయినప్పుడు భయపడవు. ఆ త్రోవ నీ కొరకు తెరవబడినప్పుడు ఆ త్రోవ నువ్వు చూస్తే అది సియోనుకు నీ ప్రభుని కలుసుకునే సమయం ఆసన్నమైనది అనుకున్నప్పుడు, ఆ త్రోవ సలారం చేయబడినప్పుడు ఇంకా సంతోషంగా గడిపేస్తావు. దైవజనుడు యేసన్న అదేగా చెప్పాడు, తేజోవాసులైన పరిశుద్ధులతో నేను ఎప్పుడు చేరెదను. ఆ గడి ఎప్పుడు అని చెప్పి ఎదురు చూశారండి భక్తులు. నా ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థమైన భక్తికి, పరిశుద్ధమైన భక్తికి సియోను చేరగలిగిన త్రోవను చూపగలిగినది వెలుగు. ఆ వెలుగు ఎవరి కొరకు? నీతిమంతుల కొరకు వెలుగు. ఆ వెలుగు ఏం చేస్తుంది? త్రోవ చూపుతుంది. ఎక్కడికి? సియోనుకు వెళ్ళే త్రోవ. ఆ త్రోవ అందరూ చూపలేరండి. ఉపదేశమున్న సంఘం మాత్రమే చూపగలుగుతుంది. ఉపదేశమున్న దైవజనుడు మాత్రమే చూపగలుగుతాడు. ఉపదేశమున్న చోటే ఆ సియోనుకు వెళ్ళే త్రోవ చూపుతావు. ఆ త్రోవలో పడి వెళ్ళి నువ్వు యేసయ్యను కలుసుకుంటావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీతిమంతుల కొరకు వెలుగు. ఆ వెలుగు ఏం చేస్తుంది? నెంబర్ 1 చెప్పాలి, త్రోవ చూపుతుంది. ఆ ఉపదేశంలోకి వచ్చిన తర్వాతే నాకు త్రోవ అర్థమైంది. ఆ త్రోవ నాకు అర్థమైన తర్వాత నిశ్చింతగా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. శ్రమలైన, కష్టాలైన, ఇబ్బందులైన, నిందలైన, అవమానాలైన నేను ఒక త్రోవ కనుగొన్నాను, ప్రభువుని కలుసుకునే త్రోవ. ఇప్పుడు నేను మరణిస్తే నా ప్రభుతో ఉంటానన్న ఒక ధీమా నాకుంది. నేను చనిపోతే ఈ క్షణము ప్రభు నన్ను పిలిస్తే ప్రభువుని కలుసుకుంటాను. ఆ త్రోవ నాకు అర్థమైంది.
ఆ త్రోవ ఎప్పుడు తెలుస్తుంది? ఎవడి మరణం ఎప్పుడు ఎవడో తెలుసండి? తెలీదు. కానీ మనం మరణించిన క్షణం వెంటనే ఆయన్ని కలుసుకోగలుగుతామా? ఆ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఆ టయానికి అక్కడికి వెళ్ళిపోవాలి. మన మరణం సమీపించేసరికి ఆయన గుమ్మం దగ్గరికి వెళ్ళిపోయి ఆగిపోవాలి, అక్కడ కలుసుకోవాలి. ఉత్తిన సెకండ్లో ఆయన్ని కలుసుకోవాలి. మన ప్రయాణం చేస్తున్నాం సీయోను వైపు. ఎవరి జీవితం ఎక్కడ ముగింపో తెలియదండి. ఈ సీయోనుకు వెళ్ళగలిగిన త్రోవ చూపగలిగినది ఏంటో తెలుసా? చెప్పండి. నీతిమంతుల కొరకు వెలుగు. ఆ వెలుగు త్రోవ చూపుతుంది. ఆ వెలుగేంటి? ఆత్మీయ కోణంలోకి వెళ్ళేసరికి ఏంటది? ఉపదేశం. అర్థమైందన్న వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి.